నిరుపేద పిల్లలకు విద్యా సంస్థలో ప్రవేశం కల్పించటంపై దేశ సర్వోన్నత న్యాయస్థానం కీలక వ్యాఖ్యలు చేసింది. ప్రైవేట్ అన్ఎయిడెడ్ మైనార్టీయేతర పాఠశాలల్లో ఇరవై ఐదు శాతం ప్రవేశాలు సామాజికంగా, ఆర్థికంగా వెనుకబడిన వర్గాల పిల్లలకు కల్పించడానికి నిబంధనలు రూపొందించాలని కోర్టు సంబంధిత సంస్థలను ఆదేశించింది. నిరుపేద పిల్లలకు విద్యా సంస్థల్లో ప్రవేశం కల్పించడం మన జాతీయ లక్ష్యం కావాలని సుప్రీంకోర్టు పిలుపునిచ్చింది. ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి చెందిన పిల్లలకు ప్రవేశం కల్పించడం ప్రభుత్వాల, స్థానిక అధికారుల బాధ్యత అని సుప్రీంకోర్టు ధర్మాసనం పేర్కొంది. అలా ప్రవేశం పొందే హక్కు తమ పిల్లలకు దక్కలేదని ఫిర్యాదు చేసే తల్లిదండ్రుల సమస్యలను పరిష్కరించేందుకు కోర్టులు చొరవ చూపాలని సర్వోన్నత న్యాయస్థానం సూచించింది. విద్యా హక్కు చట్టం కింద పాఠశాల ప్రవేశం పొందటంలో ఈడబ్ల్యూఎస్ కేటగిరీ విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలపై దాఖలైన వ్యాజ్యంపై ధర్మాసనం విచారణ చేపట్టింది. ఈ క్రమంలోనే సుప్రీం ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది. అయితే సమీప పాఠశాలలో సీట్లున్నప్పటికీ రెండు వేల పదహారులో తన పిల్లలకు ప్రవేశం లభించకపోవడంతో ఓ వ్యక్తి బాంబే హైకోర్టును ఆశ్రయించారు. కాగా దీనిపై విచారణ చేపట్టిన Bombay High Court సదరు వ్యక్తి ఆన్లైన్ పద్ధతిలో ప్రవేశ దరఖాస్తు చేసుకోవడంలో విఫలమయ్యాడంటూ పిటిషన్ను కోర్టు తిరస్కరించింది. దీంతో సుప్రీంకోర్టులో అప్పీలు చేసుకున్నారు. తాజాగా దీనిపై విచారణ చేపట్టిన సుప్రీం ధర్మాసనం హైకోర్టు ఆదేశానికి వ్యతిరేకంగా దాఖలైన పిటిషన్ ఎక్కువ కాలం పెండింగ్లో ఉండటం దురదృష్టకరమని వ్యాఖ్యానించింది. అమలు చేయడానికి వీలున్న నిబంధనలేవీ లేకుంటే రాజ్యాంగంలోని ట్వంటీ వన్ ఏ అధికరణం, విద్యా హక్కు చట్టంలోని సెక్షన్ ట్వెల్వ్ వన్ సిలు నిరర్థకమవుతాయని కోర్టు పేర్కొంది. సంబంధిత అధికారులు జాతీయ బాల హక్కుల పరిరక్షణ కమిషన్, రాష్ట్ర స్థాయి బాలల హక్కుల పరిరక్షణ కమిషన్లతో సంప్రదించి ఈడబ్ల్యూఎస్ విద్యార్థుల ప్రవేశానికి నిబంధనలు రూపొందించాలని సుప్రీంకోర్టు ధర్మాసనం ఆదేశాలు జారీ చేసింది.